హెచ్చరిస్తున్నా ఎందుకంటే బీసీ అభివృద్ధికి అడ్డు కూడా అటువంటి ప్రభుత్వ చర్యను ఒకసారి బట్ట చేసి ఈ ప్రభుత్వం ఏ విధంగా బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుంది దళితుల ఎస్టీ గిరిజనులకు ఏ విధంగా చదువుకోకుండా కుట్రలు చేస్తుందో ఈ రోజు రాష్ట్ర ప్రజలందరికి గుర్తు చేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మూడు రోజుల నుంచి రాష్ట్రంలోని ఎనిమిది వేల కాలేజీలు ఇంజనీరింగ్ ఫార్మసీ ఎంబీఏ ఎంసీఏ డిగ్రీ అన్ని కాలేజీలు మూసేసారు మూసేసి మాకు ఉన్న ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ఎనిమిది వేల కోట్లు లాస్ట్ ఇయర్ వరకు ఈ సంవత్సరం వరకు ఇంకా ఎక్కువైతాయి ఈ ఎనిమిది వేల కోట్లు వాళ్ళు కూడా గొంతమ్మ కోరికలు కోతలేరు దశల వారిగా చెల్లించుకొని ప్రభుత్వానికి మంచితనాన్ని విజ్ఞప్తి చేశారు చిన్న పాపకు ఉద్యోగించినట్టు చెప్పారు అయినా ఈ ప్రభుత్వం సిగ్గు లేకుండా క్షణం లేకుండా ఈ కులాలు చదివినందుకు చదువుతుంటే మా పీఠాలు కుదిలిపోతున్నాయి పీఠాలు కదులుతున్నాయి ఈ రోజు రిజర్వేషన్లు ఎంచుకుంటున్నారు స్థానిక సంస్థల్లో అదేవిధంగా మా పీఠాలు కూడా కదిలిపోతాయి మీరు అని చెప్పి ఒక ముందు చూపుతో ఈ ఫీజు రిఎంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్ర ప్రభుత్వం చేస్తుంది నేను సవాల్ చేస్తున్నా ఈ పథకాన్ని ఎత్తివేసే దమ్ము మీకు లేదని చెప్పి ఏం అంటున్నారా ఇది ఒక నాయకుని కోసమో ఒక పిల్లల కోసమో కాదు అనేక పోరాటాలు చేసినాం ఈ పథకం పెట్టాలని రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దీక్షలు చేశాం ధర్నాలు చేసినాం కోట్ల కేసు చేసినాం గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి అప్పుడు స్పందించి ఈ పథకాన్ని పేద పిల్లలు చదువుకుంటే సమాజంలో మౌలికమైన మార్పు వస్తుందని అంగీకరింపజేస్తే ఈ పథకాన్ని పెట్టారు ఈ పథకం పెట్టిన తర్వాత సమాజంలో అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి అందరు జరుగుతున్నారు ఒక ఇంజనీరింగ్ చదివిండు ఒక గుడిషలో ఉంటాడు పీజీ ఎంబీఏ జరిగిండు నడవడానికి చిరాయి లేని విమానం ఎక్కి అమెరికా పోతున్నాడు పది రూపాయల కూలిపోయేటోడు ఈ రోజు పది లక్షల జాబ్ ఐటీ కంపెనీలో చేస్తున్నాడు ఇంత సమాజంలో మార్పులు చెప్పు లేనోడు కాదలో తిరుగుతున్నాడు ఇంత మార్పు ఈ స్కీమ్ పెట్టిన తర్వాత సమాజం లోపల మార్పు వచ్చింది ఆ విషయాన్ని ముఖ్యమంత్రి కూడా ఒప్పుకున్నాడు బీసీ బాగా చదువుకొని అభివృద్ధి చెందుతున్నారు ఈ మార్పును గమనించాలని చెప్పి ఆయన అన్నాడు మరి ఏంటిది కథ తతాంగం ఏంటిది ఈ కుట్రలు ఏంటి అని చెప్పి నేను సవాల్ చేస్తున్నా అస్తిత్వానికి బీసీ ఎస్సీ ఎస్టీల అస్తిత్వానికి ఉనికికే భంగం కలిగించే విధంగా ఈ స్కీమ్ ఎత్తేస్తే ఈ కులాలు చదువుకోవు ఒక మన మనిషి చెప్తున్నాడు నాకు ఫోన్ చేసి ఈ సమాజంలో మీరు నిశ్చంత విప్లవం తెచ్చారు ఎట్లా అన్న మీరు పెట్టిన గురుకులాల వల్ల ప్రతి ఒక్కరు చదువుకొని ఉన్నత విద్యావంతులు గొప్ప గొప్ప ఐటీ కంపెనీల గ్రూప్ వన్ లా గ్రూప్ టూ సివిల్ సర్వీస్ అవుతున్నారు ఈ రోజు గ్రామాలల్లా లేబర్ దొరుకుతలేరు ఈ హైదరాబాద్ లో ఇండు దగ్గర అపార్ట్మెంట్ గట్టే దగ్గర రోడ్లు వేసే దగ్గర హోటళ్లలో లాడ్జ్లలో ఎక్కడ కూడా పనిచేస్తున్న దొరుకుతారు అంటే ఇది మంచిది కాదా అని నేను అన్నమా మంచి అమెరికాలో దొరుకుతున్నారు అమెరికా మన వాళ్ళే పోయి పని చేస్తున్నాడా హోటళ్లలో చేస్తున్నారు పెట్రోల్ బంకులో చేస్తున్నారు రోడ్లల్లో చేస్తున్నారు ఐటీ కంపెనీలో చేస్తున్నారు ఈ చిన్న జాబ్ నుంచి పెద్ద జాబు దాకా మన వాళ్ళే అమెరికాలో ఉన్నారు ఇక్కడే కూడా ఆయన చెప్తున్నారు మా పదేళ్ల దాకా ఏడెనిమిదేళ్ల దాకా మన దగ్గర లేబర్ పాలమూరు లేబర్ ప్రకాశం లేబర్ ఆ తర్వాత శ్రీకాకుళం లేబర్ మా నోట్లో మనతోనే దొరుకుతుంది రంగారెడ్డి లేబర్ కూడా ఇప్పుడు పాలమూరు లేబర్ లేదు ప్రకాశం లేబర్ లేదు రంగారెడ్డి లేబర్ లేదు శ్రీకాకుళం లేబర్ లేదు మన దగ్గర పనిచేయడానికి ఛత్తీస్గఢ్ ఒరిస్సా మధ్యప్రదేశ్ బీహార్ ఒరిస్సా నుంచి జనాన్ని తెచ్చుకొస్తున్నాడు కాంట్రాక్టర్లు బ్రోకర్లు అని చెప్తున్నారు ఇది ఈ ఫీజు రియంబర్స్మెంట్ హాస్టల్ గ్రూపులను మనం వెర్తించుకోవడం వల్ల సమాజం లోపల మౌలికమైన మార్పు వచ్చాయి క్వాలిటేటివ్ గుణాత్మకమైనటువంటి మార్పు వచ్చింది సభ్య సమాజం గుర్తించాలి భారతదేశం యొక్క పూర్వ వైభవాన్ని విద్యా వ్యవస్థ ద్వారానే మార్చే ముందు చుట్టూ మేము కొట్లానే చాలా మంది రాజ్యాధికారులు రాజ్యాధికారులు రావాలి ఈ కులాల లోపల చదువు కావాలి అనుకుంటా దాన్ని వక్రీకరిస్తారు కొందరు పెద్ద మనుషులు కానీ గుణాత్మకమైన మార్పు వల్ల ప్రతి ఒక్కరు చదువుకున్నారు ప్రతి కుటుంబ గౌరవం పెరిగింది ప్రతి కుల గౌరవం పెరిగింది ఈ కులాలు డెవలప్ అవుతుండే ఈ మార్పును అంగీకరించాలి అక్కడ కుల సోదరు కూడా మేమే విదేశీలో కావు విదేశీలను మనం గౌరవిస్తున్నాము ఈ దేశంలో పుట్టి పెరిగిన మీ పక్కకే ఉన్న మీ పక్కకి ఇండ్లలో ఉన్నటువంటి మీ తమ్ముళ్ళు సోదరులైన బీసీలు చదువుకొని పైకి వస్తుంటే ఈ ప్రభుత్వాలు తప్పని పెద్ద ఎత్తున చదవకుండా కుట్ర చేసి ఉంది ఎందుకంటే ఈ బడ్జెట్ ఈ పెద్ద సమస్యనే కాదు ఆరు వేల కోట్లు ఎనిమిది వేల కోట్లు బడ్జెట్ ఒక్క కాంట్రాక్టర్కి ఏడు వేల కోట్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక్క నెలలో ఒక్కొక్క కాంట్రాక్టర్ కి ఏడు వేల కోట్లు ఎనిమిది వేల కోట్లు ఇట్లిచ్చి మొత్తం బడ్జెట్ అంతా రుచి చేశారు పద్నాలుగు పదిహేను లక్షల మంది విద్యార్థులకు ఒక కాంట్రాక్టర్ ఇచ్చే జాబ్ పైసలు ఇస్తే పదిహేను లక్షల మందికి స్కాలర్షిప్లు వస్తాయి ఫీజులు వస్తాయి ఇంత అన్యాయం చేస్తారా బీసీలు చదువుకుంటే వరవరాడతారా ఇదేనా దేశంలో న్యాయం ఇదేనా పాలకులు ఉండవలసి దమననీతి అందుకే ప్రపంచ దేశాల లోపల ఎందుకు ఎదురు తిరుగుతున్నారు నేపాల్ ఎందుకు విప్లవం వచ్చింది శ్రీలంకలో ఎందుకు విప్లవం వచ్చింది తెలంగాణ అదే విప్లవం వస్తారు కాబట్టి హెచ్చరిస్తున్నాం మీరు మీరు అనుకున్నట్లేం జరగదు మీరు అనుకున్నట్లు జరిగితే రాష్ట్రాన్ని చుట్టుముట్టి అమ్ముకొని పోతారు అన్నారు లక్షల కోట్ల అట్లా అయ్యేది కాదు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నది న్యాయ వ్యవస్థ ఉన్నది ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఉన్నది మీరు చేసేది మూడు నెలలు ముచ్చట్టే మూడు నెలలే మురిసిపోతారు మా పోలీసులు ఉన్నారు ఉద్యమానాన్ని అని చేస్తాం ఇది చేస్తాం అది చేస్తాం అని మురిసిపోవచ్చు అది మూడు నెలలు మూడు నెలలే అందుకే ప్రజా వ్యతిరేకత ముద్దు ఎవడైనా పుట్టుకపోవలసిందే ఇది ప్రజా వ్యతిరేక చర్య ఎస్సీ ఎస్టీ బీసీల వ్యతిరేక చర్య మంత్రివర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు అందరు ప్రభుత్వం మీరు ఒత్తిడి ఈ ఫీజుల బడ్జెట్ స్కీమ్ నుంబర్స్మెంట్ స్కీమ్ ను ఎత్తివేయాలని ఈ స్కీమ్ లనే నేరుగా చెప్పి ప్రభుత్వం కుట్ర చేస్తుంది కాబట్టి వ్యతిరేకించాలి పదవులు ముఖ్యం కాదు మన జాతి ప్రయోజనాలు ముఖ్యం ఈ జాతి లోపల గుణాత్మకమైన మార్పు వస్తుంది ఊళ్ళో చూస్తే ఏ గుడిసెలు ఏ ఇంటికి పోయి ఇట్లా తలుపులు కొడితే మొన్న సర్వే చేసేరు ఢిల్లీ బేస్ సర్వే వాళ్ళు అంటున్నారు అబ్బా ఏం మార్పు ఇది గుడిసెల మామూలు పూర్వీరు జిల్లా కూడా ఇంజనీరింగ్ జరిగేటోళ్ళు ఉన్నారు మామూలు సాధారణ కుటుంబంలో కూడా ఎంబీఏ ఉన్నారు ఇంత విప్లవాత్మకమైన మార్పు సమాజంలో వచ్చింది ఇంత మార్పు వస్తుంటే ఈ స్కీమ్ తీసేయడానికి ఈ ప్రభుత్వానికి ఎట్లా మనిషి ఉన్న మనిషి ఎవ్వరు ఒప్పుకోరు సమాజ అభివృద్ధి కోరేటటువంటి ఏ నాయకుడు ఒప్పుకోరు సరే లోటు పాటలు ఉంటే తల్లియొచ్చు మళ్ళీ బడ్జెట్ అడిగితే మీరు విజిలెన్స్ పెట్టి దాడులు చేస్తారా విజిలెన్స్ ఏం చేసారు మీరు రెండేళ్ళు అయింది ఎందుకు చేయలేదు అంతకుముందు ఎందుకు చేయలేదు ఇప్పుడే ఫీజుల బట్టి విజిలెన్స్ దాడులు చేస్తారా ఖబర్దార్ దాడులు అవకతట్టాలని అక్రమాలు అవినీతికి పాల్పడొద్దని మేము ఆ స్కీమ్ పెట్టి నుంచి ప్రభుత్వానికి పలు సూచనలు ఓ ఇరవై సార్లు చర్చలు జరిపాం హైయర్ ఎడ్యుకేషన్ లో చర్చలు జరిపా ఎడ్యుకేషన్ ప్రిన్సిపాల్ సెక్రటరీతో చేశాం విద్యాశాఖ మంత్రి ఇప్పుడు లేడు విద్యాశాఖ మంత్రితోనే చర్చ జరుపుతాం కాబట్టి ఇక్కడ ఎక్కడ అవకాధకలు ఉంటే కఠినంగా ఎవడు ఎవరు ఒకరు పడితే స్కీమ్ జోలి ఖర్చు వాళ్ళు అందరూ వ్యవసాయ గతి ఏమైంది రోజా ఇట్టే బిజుల బకాయలు ఇస్తే నేను అప్పుడు ఐదు రోజులు అప్పుడు కూడా అవమానించేసిన పెట్టినప్పుడు చేసిన మళ్ళీ ఇప్పుడు కూడా చేసిన చేస్తే కేంద్ర ప్రభుత్వం అప్పుడు సోనియా గాంధీ గారు పిలిచి తగ్గిరావు నాయన నువ్వు పిల్లలందరూ ప్రజలందరూ ఎదురు తప్పించారు ఈ స్కీమ్ ఎవరికైనా పదహైదు గంట మీరు ఈ స్కీమ్ జోలుకొచ్చు వాళ్ళందరికీ పదహైదు గంట ఏర్పడింది కాబట్టి అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు పదవి ఉండాలి రాజు లేక రాజ్యం వేయాలి పరిపాలించాలి కానీ ఈ జోలికి రాక ఈ స్కీమ్ అవకతవకలు ఉంటే అవకతవకలు పాల్పడ్డం జైలు ఈడే కాదు రాజమండ్రి జైలు పంపి సిఆర్ జైలు పంపి కానీ ఈ స్కీమ్ రే మాకు మా కులాల లోపల చైతన్యం వచ్చింది చదువుకున్నారు ఈ చదువుకోదు కుళాలు అనే కుట్ర మాత్రం మార్చుకో దీని ఎంత బాబర్ కుట్ర ఉన్నది బాబర్ చేస్తుంది ఇది మార్చుకోకపోతే మాత్రం తిరుగుబాటు తప్పదు బీసీలు మన చూపెట్టారు స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీదనే బంధు పిలిపిస్తే రాష్ట్రం ఎంత సమ్మెల్చిపోయింది ఇప్పుడు కూడా ప్రభుత్వం నిన్న కమిటీ ఇచ్చింది ఒక కమిటీ మీ ఈ స్కీమ్ చేసే కుట్ర చాలా తగ్గించే కుట్ర చేస్తే మాత్రం కాబట్టి సీరియస్ గుంటే పరిణామాలు అని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా